Twenty members plus three four members stitch stitching ఉన్నారు. త్రీ త్రీ మెంబర్స్ లేడీస్ లేడీస్ ఉన్నారు.
బయటకు వెళ్ళి తీసుకొస్తావా? కొనుక్కొని వచ్చి
వెళ్తే పైకి
ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
వద్దు వద్దు, పర్లేదు, చాలా thank you. బాగుంది, బాగా ఆర్గానిక్. ఇక్కడ ఏ ఊరమ్మా? సేల్ అయితే మీకు
అమ్ముడు పోతాయా?
రోజు పెడుతూ ఉంటారా ఇక్కడ?
ఎంత ఆదాయం ఎంత వస్తుంది? ఎంత కష్టపడి ఏం లాభం? ఎందుకు ఆర్డర్స్ ఉండే మరి మీకు?
పాపకైతే పంపిస్తా, పాప పంపించాక.
ఎన్ని అమ్ముతున్నావు? ఎన్ని అమ్ముతున్నావు రోజు? ఎన్ని వర్క్ షాప్?
సార్, ఎన్ఐటిలో
మంచి మేడం, అదే ప్లాన్ చేస్తున్నాం నెక్స్ట్ ఫామ్లో.
ఫేమస్ పేరే ఆకులు.
ఆకలింగ. ఆకలింగ.
మేము ఇవే పండిస్తున్నాము.
కానీ తగ్గిపోయినాయి ఇప్పుడు, అప్పుడన్నీ లేవు.
లేవు సార్, ఇప్పుడు మార్కెట్లో తెచ్చి మార్కెట్లో తీసుకొని ఇక్కడ అమ్ముతున్నాము. ఇక్కడ రోడ్డు మీద మాకు ఇబ్బంది అవుతుంది సార్.
డిజైన్స్ లోన్ తీసుకున్నావా? పైసలు తీసుకున్నావా బ్యాంక్లోకి వెళ్ళి? తీసుకున్నావా? అమ్ముడు పోతున్నాయి మరి? ఆ?
కొంచెం టేస్ట్ చేయండి. ఎంత పెద్ద ఆర్డర్ వచ్చినా చేస్తాం.
బిజినెస్ చేస్తున్నారో వచ్చి వాళ్ళ ఆ, వాళ్ళకి ఇక్కడ ప్లేస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వాళ్ళ సేల్స్ కోసమే కాదు, ఆ, మిగతా మహిళలు కూడా, డివిజన్లో ఉన్న మహిళలందరూ కూడా చూసి మన తోటి మహిళలు ఏం చేయగలుగుతున్నారు, వాళ్ళు ఎట్లా బిజినెస్ నడుపుతున్నారు, మనం కూడా నడపొచ్చు అని ఒక ఇన్స్పిరేషన్ తీసుకుంటారని, అందరికీ ఆ, తెలిసి రావాలని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. అట్లానే ఇది ఇక్కడ ఒక మంచి ప్లేస్ ఉంది ఈ విక్రయాలు చేసుకోవడానికి, సో that ఈ ప్లేస్ కూడా యూటిలైజేషన్లోకి వస్తుంది. ఆల్ ఇన్ ఆల్ అందరికీ బెనిఫిట్ అవ్వాలని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్ మన డిఆర్డిఓ వాళ్ళ ద్వారా జరుగుతుంది.
సబ్ డివిజన్లో మనము Indira Mahila Shakti కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఎస్హెచ్జి సంఘాల ద్వారా ఒక మేళాలాగా ఏర్పాటు చేసుకున్నాము. రిపబ్లిక్ డే సందర్భంగా టూ డేస్ సండే మండే కూడా ప్రజలందరికీ ఒక మంచి అవకాశం ఉంటుంది. ఇక్కడ విజిట్ చేసి మన మహిళా శక్తి కింద లోన్స్ పొందిన వాళ్ళు ఏ వ్యాపారాలు చేస్తున్నారు, ఎట్లా స్థిరపడుతున్నారు అని ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి ఇక్కడ ఈ మేళా అనేది ఆర్గనైజ్ చేశాము. ఇక్కడ ఈ నారాయణఖేడ్ సబ్ డివిజన్లో ఉన్న అందరూ ఎస్హెచ్జి గ్రూప్స్ సర్పు మెప్మా వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్స్, వాళ్ళు ఇంట్లో ఏవేవి వ్యాపారాలు చేస్తున్నారు, ఎక్కడ సేల్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. సో నారాయణఖేడ్లో ఉన్న మున్సిపాలిటీ ప్రజలు అవ్వచ్చు, డివిజన్లో ప్రజలు కూడా ఒకసారి వచ్చి ఇవి చూసి వాళ్ళకి నచ్చినవి పర్చేస్ చేసుకోవాలని, అలానే ఇంకా బల్క్ ఆర్డర్స్ కొంతమంది మంచి మంచి వంటకాలు చేస్తున్నారు, కొంతమంది పొడులు చేస్తున్నారు, కొంతమంది బ్లౌజెస్ కానీ ఇట్లాంటి శారీ సేల్స్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఇంకా బల్క్ ఆర్డర్స్ ఆపర్చునిటీస్ కూడా వీళ్ళకి ఇవ్వాలి అని కోరుతున్నాం. ఎందుకంటే వీళ్ళు చేసే ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా ప్యూర్గా ఆర్గానిక్ ప్లస్ మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ మన ఎస్హెచ్జి గ్రూప్స్ చేస్తారు కాబట్టి వాళ్ళని ఇంకా ప్రోత్సహించాలనేది కోరుతున్నాము. ఈ ప్రోగ్రాము సబ్ కలెక్టర్ గారు అలానే ఎమ్మెల్యే గారు కలిసి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కలెక్టర్ ఉమాభారతి గారు దీన్ని ఇనిషియేషన్ తీసుకొని, ఎందుకంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్తో ముందుకు పోతా ఉంది. వారికి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం, తర్వాత బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించి స్వయం సహాయక సంఘాల ద్వారా ఏదైతే వివిధ వ్యాపారాల్లో వారిని ఎస్టాబ్లిష్ చేసి వారికి ఒక ఆదాయం మార్గాన్ని చూపించాలని చెప్పేసి ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకునింది. దాంట్లో భాగంగానే చాలా చోట్ల ఇంతకుముందు గతంలో కూడా మనం మేళా పెట్టడం జరిగింది. సో అన్ని మండలాల నుండి మహిళా సంఘాలు ఎన్నో బిజినెస్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. అట్లాంటిది బొటిక్ కానీ, లేదంటే ఇంకా ఏమైనా ఈ పొడులు తయారు చేయడం కానీ, ఫ్రూట్స్ కానీ, తర్వాత వెజిటేబుల్స్, ఆర్గానిక్ వెజిటేబుల్స్ కానీ, ఇంకా ఇతరత్ర కాండిమెంట్స్, స్వీట్స్, ఇవన్నీ ప్యూర్ ఆర్గానిక్ దీంతో కాన్సెప్ట్తో తయారు చేయడం జరుగుతూ ఉంది. కాకపోతే మీ మనం మార్కెటింగ్లో మొత్తం వెనుకబడతా ఉన్నాం. దాన్ని కలెక్టర్ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. మేము అధికారుల దృష్టికి కూడా తీసుకొని పోతా ఉన్నాం. మనం ఏదైతే చేస్తూ ఉన్నామో నిజంగా కూడా చాలా మంచి కాన్సెప్ట్, ఇది చాలా బాగా చేస్తుంది. ఇంకా కూడా దీన్ని అప్డేట్ చేసి మనం ఒక దాన్ని మంచి ప్యాకింగ్, మంచి లేబులింగ్ ఇవన్నీ ప్రోడక్ట్స్కి చేసి తర్వాత బల్క్లో మనం ఇక్కడ మార్కెటింగ్ చేస్తే వాళ్ళకి ఇంకా ఎక్కువ ఆదాయం చేకూరుతుంది. కాబట్టి దానికి అధికారులందరూ కూడా ఇనిషియేషన్ తీసుకొని ఇంకా అప్డేట్ చేయాలని చెప్పేసి కాకపోతే వీరు ఇంకా మహిళా సంఘాలు ఇంకెవరైతే ఉన్నారో కేవలం లోన్ తీసుకొని ఇతరత్ర ప్రైవేటు పనులకు ఉపయోగం చేసుకోకుండా మనకు స్త్రీనిధి ద్వారా, తర్వాత ఇతరత్ర ఇంకా అన్ని విధాల మనకు స్వయం సహాయక సంఘాలకు లోన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది బ్యాంకుల ద్వారా. వాటన్నిటినీ ఇంకా డైరీ ఉంది మనకి, తర్వాత ఇంకా ఈ డైరీ కానీ అట్లాంటి వాటివి ఇంకా చాలా మనకు ఉన్నాయి. తర్వాత ఇంకోటి ఇప్పుడే చూసినాం మనం నూడిల్స్, గోధుమ పిండితోని మనం ఇవి సేమియా తయారు చేయడం అట్లాంటిది. తర్వాత జొన్న రొట్టెలు కూడా తయారు చేస్తూ ఉన్నారు చాలా, ఎందుకంటే ఆరోగ్యకరంగా ఉంటుంది అటువంటివి. రాగి లడ్డు కూడా చూడడం జరిగింది. మనకు రాగి రొట్టెలు కానీ సామ రొట్టెలు కానీ ఇటువంటి మిల్లెట్స్ మన కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి ప్రోత్సాహకం అందిస్తూ ఉంది. ఎందుకంటే రైస్ ఎక్కువ పండిస్తూ ఉన్నాము, రైసు అందరూ తిని మనకు ఎందుకంటే డయాబెటీస్ సైడు చాలా కేసులు డిటెక్ట్ అవుతూ ఉన్నాయి రైస్ ఎక్కువ తినడం వలన, స్టేపుల్ డైట్ వలన. అందుకని మిల్లెట్స్ ఎంకరేజ్ చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. మిల్లెట్స్ యూనిట్స్ కూడా మా దగ్గర నారాయణఖేడ్లో కూడా ఆ మిల్లెట్ యూనిట్ కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది స్వయం సంఘాల ద్వారా. దాన్ని ఇప్పుడు కొన్ని రోజుల నుంచి అది మూతపడింది. దాన్ని కూడా అధికారుల దృష్టికి తీసుకుపోయినా దాన్ని కూడా రివైవ్ చేసి ఇంకేదైనా ఫండ్ అవసరం ఉంటే కూడా ఫండ్ పెట్టించి ఇంకా పర్ఫెక్ట్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి దాన్ని వాడుకలోకి తీసుకొస్తే ఇంకా చాలా మందికి ఉపయోగం అవుతుందని చెప్పి చెప్తారు.